క్రీస్తునందు మాకత్యంత ప్రియ దేవుని యొక్క బిడలారా, క్రీస్తు యేసు వారి ప్రశస్త నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాదయలో అనుదినం ఈ ఉదయకాలమందు శ్రేష్టమైనటువంటి విశేషాలు దేవుని వాక్యంలో నుండి ధ్యానించడానికి ప్రభు మన కొరకు చూపించినటువంటి వాత్సల్యతను బట్టి, ప్రేమను బట్టి నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను ప్రియులారా. అనుదినం ఈ సందేశాలు విని ఆధ్యాత్మికంగా మీరు బలపడుతూ ఉన్నారు కదా. అనేక మంది ప్రియులారా మరి ఫోన్ కాల్స్ ద్వారా మరి తమ సాక్ష్యాలను ఎంతో చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మరి కొన్ని మీటింగ్స్ లేకుంటే కొన్ని ప్రార్థనా కూటాలు సంఘాల్లో ఉండిన దానిని బట్టి మీ ఫోన్ ఒకవేళ చూడలేకపోతే ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో మీ ప్రార్థన విన్నపాలను తెలియచేయండి. మీ అవసరతల కొరకు తప్పనిసరిగా ప్రార్థన చేయడానికి మేం సిద్ధంగా ఉన్నాం. ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. చదవబడినటువంటి వాక్య భాగములో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, సాత్వికముతో దేవుని వాక్యమును మీరు అంగీకరించండి. దేవుని వాక్యం ఎంత శక్తి గలదండి, దేవుని మాటలో ఎంత శక్తి దాగి ఉందో. ఈ రోజున దొంగలను మార్చినది దేవుని శక్తి కలిగినటువంటి వాక్యం. వ్యభిచార కూప పాపములో నశించిపోతున్నటువంటి వారిని సహితం మంచి వ్యక్తులుగా తీర్చి సమాజానికి దూరంగా చీకటిలో మగ్గిపోతున్నటువంటి వారిని దేవుని వాక్యమే సమాజం మధ్యలో నిలబడతా ఉంది. అలాంటి వాక్యాన్ని మనం ఎలా వినగలుగుతూ ఉన్నాం ప్రియులారా? మన అనుదిన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవునికి, వాక్యానికి ఎంత నీవు ప్రాధాన్యత ఇస్తావో నీ జీవితం సమాజంలో అంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ప్రియులారా, అనవసరమైన వాటన్నిటికీ మనం చోటిస్తాం.
మన జీవితాన్ని పాడు చేసే వాటన్నిటికీ మనం సమయాన్ని ఇస్తాం. అదేంటో ప్రియులారా, మన స్థితిని ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళే దేవుని వాక్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంటాం మనం. ఈ ఉదయకాలమందు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని మనం విందాం, దేవుని వాక్యానికి మనం చోటిద్దాం. దేవుని వాక్యానికి ఎందరైతే తమ హృదయములో ప్రథమ స్థానాన్ని ఇస్తారో అన్ని రంగాల్లో, మీరు పనిచేస్తున్నటువంటి స్థలాల్లో, మీ చదువుల్లో, మీ కుటుంబాల్లో, సమాజంలో, మీరుంటున్నటువంటి స్థలాల్లో దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. వినయ మనస్సుతో, విధేయతతో దేవుని వాక్యానికి మనం చోటిద్దాం. దేవుని వాక్య ప్రకారం మనం జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే సాత్వికమైన మనసుతో నీ మాటలకు చోటిస్తూ ఉన్నారో వారి జీవితాలను ఉన్నతమైన కృపచేత నింపండి నాయన. ఒకప్పుడు పామరులు సముద్రములో వలలు వేసి చేపలు పట్టుకుని జీవిత విధానాన్ని కొనసాగించే పామరులు ఒక దినాన ప్రభువా మా తండ్రి శాస్త్రులు పరిసయ్యులు ఆశ్చర్యపడే రీతిగా వారు మాట్లాడుతున్నారు. కారణం, నీ వాక్యం వారి జీవితాల్లో పనిచేసింది నాయన. ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న ప్రతి వాని జీవితాన్ని జ్ఞానము చేత నింపండి. యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప ఈ దినము మీకు తోడైండునుగాక. May God bless you.